అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం 11వ భాగం. రచయిత కీర్తిరెడ్డి గారు. ఇక్కడ హరి రామ్తో తొలిరేయికి ఊ అనిపించి భోజనం చేయించి రామ్ ఇంట్లోకి పంపించి సీతకు భోజనం పెట్టి పాల గ్లాస్ చేతికిచ్చి బెడ్రూమ్లోకి పంపించి ఊపిరి తీసుకుంటుంది రాధ. అప్పటికే డెకరేట్ చేసిన బెడ్రూమ్లోకి వచ్చి మల్లెపందిరిలా అనిపిస్తున్న బెడ్పై కూర్చొని ఆలోచనలో ఉన్న రామ్ డోర్ దగ్గర అలికిడికి పైకి లేచి నిలబడతాడు. సీత సిగ్గుతో తలదించుకొని గదిలోపలికి వస్తుంది. తెల్ల చీర తన మేని రంగుతో పోటీ పడుతుంటే దానికి ఎరుపు రంగు జాకెట్ ఇంకా ఆ చీర తెలుపును ఆమె మేని రంగును ఎత్తి చూపిస్తుంది. లూజ్గా అల్లిన చిక్కటి నల్లటి కురులు, ఆ కురులను దాచేసి అంత మొత్తంలో కొండమల్లెలు, చేతులు నిండుగా ఎరుపు రంగు మట్టి గాజులు, శంఖం లాంటి మెడలో పచ్చగా మెరిసిపోతున్న తాళి, దొండపండు లాంటి ఎర్రటి పెదాలు, చక్కగా గీత గీసినట్టు ఉన్న ముక్కు, దానికి చిన్న డైమండ్ ముక్కు పుల్ల, ఇంద్రధనుసులా వంపు తిరిగిన రెండు కనుబొమ్మల బార్బీ బొమ్మలా మెరుస్తున్న కళ్ళు. భగవంతుడు ఏదో తీరిగ్గా సమయంలో ప్రశాంతంగా ఉన్నప్పుడు మలచిన బొమ్మలా ఉన్న సీతను కళ్ళల్లో నింపుకుంటాడు రామ్. ఏం చేయాలో అర్థం కాక వణుకుతున్న చేతులతో పాల గ్లాస్తో నిలబడి ఉన్న సీతను రామ్ దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి బెడ్పై కూర్చోపెడతాడు. సీత ఇంకా వణుకుతూనే ఉండటం చూసి చేతిలోని గ్లాస్ టేబుల్ పైన పెట్టి సీత రెండు భుజాలపై చేతులు వేసి, సీత భయపడకు, నీకు ఇష్టం లేకుండా ఏమీ జరగదు, నన్ను నమ్ము అంటూ మొహంపై పడి ఇబ్బంది పెడుతున్న జుట్టు చెవి వెనకాల సర్దుతూ మర్దనంగా చెప్తాడు. అయినా సీతకు వణుకు తగ్గదు. పోనీ నేను హాల్లోకి వెళ్ళి ఉంటాను. వద్దు. ఏంటి నత్తి వస్తుందా అంటూ నవ్వి, సరే నీ ఇష్టం. ఇక్కడే పడుకోనా? పడుకోండి. నా గురించి భయపడాల్సిన అవసరం లేదు సీత. నేను నీ ప్రొటెక్షన్ కోసమే తాళి కట్టాను అంటాడు. అంటే నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా అని మనసులో అనుకుంటుంది. నేను ఇన్నిసార్లు పెళ్లి టాపిక్ తెచ్చినా ఎలా జరిగినా పెళ్లి పెళ్ళే అని కూడా అనటం లేదు. అంటే నేను తనకి నచ్చలేదా అని రామ్ మనసు బాధతో మూలుగుతుంటే ఇక అక్కడ ఉండటం ఇష్టం లేక ఇంకో రూమ్లోకి వెళ్ళి పంచె షర్టు తీసేసి ప్యాంటు టీషర్ట్ వేసుకొని బయటికి వెళ్ళిపోతాడు. రామ్ బండి స్టార్ట్ చేసిన సౌండ్ వస్తుంది. అది వినగానే సీతకు భయం వేస్తుంటే మెల్లగా బయటకు వస్తుంది. అదే సమయానికి హరి రాధ కూడా బండి సౌండ్కి బయటకు వస్తారు. అప్పటికే రామ్ బైక్తో గేట్ దాటేస్తుంటే ఏం జరిగిందో అర్థం కాక హరి రాధ సీత దగ్గరకు వస్తారు. సీత ఏడుస్తూ, వదిన ఆయనకు ఇష్టం లేకుండా ఎందుకు ఇదంతా చేశారు? నేను అడిగానా అంటూ మోకాళ్లపై కూర్చొని ఏడుస్తుంది. Sita please control yourself, నేను కనుక్కుంటా ఏమైందో, ముందు నువ్వు పైకి లే అంటూ చెయ్యి పట్టి లేపి సోఫాలో కూర్చోబెట్టి హరి తన మొబైల్ తెచ్చుకోవటానికి తన ఇంట్లోకి వెళ్తూ రాధకు సీతను చూసుకోమని కళ్ళతోనే చెప్పి వెళ్ళిపోతాడు. హరి కాల్ చేస్తుంటే రామ్ మొబైల్ ఇంట్లోనే రింగ్ అవుతుంది. రాధ ఫోన్ తీసి, అన్నయ్య ఫోన్ ఇంట్లోనే వదిలేశారు హరి అని చెప్తుంది భయంగా. సరే నేను వెళ్ళి తీసుకొని వస్తా, అక్కడే ఉండు అని చెప్పి హరి ఇంకో బైక్పై రోడ్డున పడతాడు. వదిన నేను చెప్తే వినిపించుకోలేదు మీరు.
ఆయన నన్ను ప్రొటెక్ట్ చేయడానికే పెళ్ళి అనేది ఆయుధంగా దొరికింది. అంతకు మించి నాపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఎప్పుడు నా కుటుంబం దొరికితే అప్పుడు వదిలేయాలి అనుకుంటున్న వాడితో నన్ను కాపురం చేయమంటున్నారు. ఆయన ఏమో నేనే తన మీద పడిపోతున్నట్టు చూస్తున్నారు. ప్లీజ్ వదిన ఆపేయండి ఇవన్నీ అని ఏడుస్తూ వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి బయట అరుగుపై కూర్చుంటుంది. రాధకు కూడా రామ్పై కోపం, సీతను చూస్తే బాధ కలుగుతుంది. తను కూడా వచ్చి సీత పక్కనే అరుగుపై కూర్చుంటుంది. హరి రామ్ కోసం వెతుకుతూ రోడ్లన్నీ చూస్తూ ఉంటాడు. కానీ రామ్ జాడ కనపడదు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళుంటాడు అనుకుంటూ అన్ని చోట్ల చూసి చివరగా రామ్ డ్రాయింగ్ స్పాట్కు వెళ్తాడు హరి. సీత పడ్డ లోయలోకి చూస్తూ ముందే వెంట తెచ్చుకున్న బాటిల్ ఓపెన్ చేసి తాగుతూ కనిపిస్తాడు హరికి రామ్. రామ్, ఏం చేస్తున్నావు ఇక్కడ? బావా నువ్వేంటి ఇక్కడ? నేను అడిగింది చెప్పు రామ్. ఏం లేదు, నిద్ర పట్టట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చా. నిద్ర రాకుంటే ఇలా వచ్చేస్తారా రామ్? బావా నాకు మనసేం బాగోలేదురా, నన్ను ఒంటరిగా వదిలే కాసేపు. ఏమైందో తమరి మనసుకు? బావా ప్లీజ్ నన్ను ఇంకా బాధ పెట్టకు. రామ్, అక్కడ సీత ఎంత బాధపడుతుందో తెలుసా? ఎవరైనా ఇలా బెడ్రూమ్లో నుండి వెళ్ళిపోతారా? నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా రామ్? తనకు నేనంటే ఇష్టం లేదు బావా. నేనే తాళి కట్టి తొందరపడ్డాను. ఇప్పుడు కూడా నేను ఏమైనా చేస్తే అడ్వాంటేజ్ తీసుకున్నా అనుకుంటుంది. నీకు చెప్పిందా నువ్వు ఇష్టం లేదని? లేదు బావా. మరి ఎలా చెప్తున్నావు ఇష్టం లేదని? తన వాళ్ళు వచ్చాక వదిలి వెళ్తుంది బావా. అంతదానికి ఇవన్నీ ఎందుకు? నీవు అలా ఎలా చెప్తావు రామ్? కాదు, నేను చెప్పినప్పుడు ఏమీ అనలేదు. తను అమ్మాయి రామ్. నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పావు, కానీ ఒక ఆడపిల్ల అది తను ఉన్న సిచ్యువేషన్లో నువ్వంటే ఇష్టమని నోటితో ఎలా చెప్తుంది? తన చేతుల్లో నీకు తెలియటం లేదా? నీకోసం రెడీ అయ్యి నీ బెడ్రూమ్లోకి అడుగుపెట్టిందంటే అర్థం అవ్వట్లేదా? నీకు అసలు నువ్వేనా రామ్ ఇలా చేస్తుంది? ఎవరైనా అర్థం చేసుకునే నువ్వు నీ మనసును నువ్వు అర్థం చేసుకోవటం లేదు. సీత మనసును అర్థం చేసుకోలేక అందరినీ ఇబ్బంది పెడుతున్నావు. తన కుటుంబం తనకు దొరికినప్పుడు తను వెళ్తుంది. అలా అని నిన్ను వదిలేసి వెళ్తాను అని చెప్పిందా? లేకపోతే తన కుటుంబం గురించి తెలిసి తన వాళ్లను వదిలేయమని నీ ఉద్దేశం ఏంటి రామ్? బావా ప్లీజ్ మాటలతో నన్ను చంపకు. నేనేంటో నీకు తెలీదా? అలా ఫ్యామిలీని వదిలేయమని చెప్తానని ఎలా అనుకుంటున్నావు? ఇంతకు ముందు నీపై ఉన్న అభిప్రాయం ఇప్పుడు లేదు రామ్. నీవు నాకు కూడా అర్థం అవ్వట్లేదు. అమ్మాయిల గురించి ఎంతో ఆలోచించే నువ్వు ఇలా భారీగా మారిన సీతను, తోబుట్టులా చూసుకునే రాధను చాలా బాధ పెడుతున్నావు. సీత తను అంటే నీకు ఇష్టం లేదు, తనని వదిలించుకోవాలి అనుకుంటున్నావని ఏడుస్తుంటే మీ ఇద్దరినీ తనే బాధ పెట్టింది అని రాధ ఏడుస్తున్నారు. నువ్వేమో ఇక్కడ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నావు. బావా ప్లీజ్, నేనేంటో నాకంటే నీకే ఎక్కువ తెలుసు. ఇలా మాట్లాడుతున్నావా? ఇంతకు ముందు వరకు తెలుసు రామ్, కానీ ఇప్పుడే నీలో కొత్త రామ్ని చూస్తున్నా. ఇప్పుడు నువ్వు ఉన్న నీవు నాకు తెలీదురా. ఈ రామ్ నాకొద్దు బావా అంటూ హరిని హగ్ చేసుకొని కన్నీళ్లకు స్వతంత్రం ఇచ్చేస్తాడు రామ్. ప్లీజ్ బావా, నీకంటే నన్నెవరు అర్థం చేసుకోలేరు. నాకు తనంటే చాలా ఇష్టం బావా, కానీ నేనంటే తనకు ఇష్టం ఉందో లేదో తెలీదు. అలాంటిది తనతో జీవితాన్ని స్టార్ట్ చేస్తే మళ్ళీ నాకులాగా ఇంకో అనాథ భూమి మీదకి వస్తాడు. రామ్, ఏం మాట్లాడుతున్నావు? మనమందరం ఉండంగా మనకు పుట్టే పిల్లలు అనాథలు ఎలా అవుతారురా? ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడకు, నాకు కోపం తెప్పించకు. పద ఇంటికి వెళ్దాం. ఇంట్లో ఆడవాళ్ళు ఇద్దరు టెన్షన్ పడుతుంటారు. ఇంకో విషయం రామ్, ఇటువంటి వాటిల్లో ఆడవాళ్ళు చొరవ తీసుకోలేరు. మనమే అర్థం చేసుకొని మెసులుకోవాలి. కొద్దిగా చొరవ వచ్చాక వాళ్ళు మనకంటే ముందు ఉంటారు. కానీ మొదట స్టెప్ మనమే వెయ్యాలి, గుర్తుపెట్టుకో అంటూ రామ్ను లేపి చేతిలోని బాటిల్ పడేసి ఇద్దరు కలిసి ఇంటివైపు బయలుదేరతారు. అరుగుపై కూర్చొని ఎదురు చూస్తున్న రాధా సీత బైకుల సౌండ్కు లేచి వస్తారు. రామ్, హరి ఇద్దరు బైకులాపి రాధా సీత దగ్గరికి వస్తారు. వెంటనే రాధ సీత చేయి పట్టుకొని పద మనం ఆ ఇంట్లో పడుకుందాం అంటూ వెళ్ళిపోతుంటే సీత తన చేతిని రాధ చేతిలో నుండి విడిపించుకొని, లేదు వదినా, మీరు అన్నయ్య వెళ్ళి పడుకోండి, ఇప్పటికే చాలా అసహ్యమైంది, మీరు వెళ్ళి పడుకోండి. ఈ రాత్రికి నన్ను మీ అరుగుపై పడుకోనిస్తారా? రేపు ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ అవుతాను ప్లీజ్ అంటూ చేతులు రెండు జోడించి రామ్ను చూస్తూ బ్రతిమలాడుతుంది సీత. ఆ మాట అనడానికి సీత పడ్డ బాధ కంటే వింటున్న ముగ్గురికి ఎక్కువ బాధ వేస్తుంది. హరి వెంటనే తేరుకొని, ఏం మాట్లాడుతున్నావు సీత? మేము ఉండగా నువ్వు ఎక్కడో తలదాచుకోవాల్సిన అవసరం ఏంటి? సీత చాలా ఎమోషనల్ అయ్యి కళ్ళు తిరుగుతుంటే పట్టు దొరక్క కింద పడిపోతుంది. రామ్ త్వరగా స్పందించి సీతను తన చేతుల్లోకి తీసుకుంటాడు. హరి త్వరగా కారు హాస్పిటల్కి వెళ్దామంటూ రామ్ చేతుల్లో ఉన్న సీతను కారులో పడుకోబెట్టి నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా అంటూ తమ ఇంటి వైపు పరుగు పెడుతుంది. రామ్ సీతను వెనక సీట్లో తను కూర్చొని ఒళ్ళో పడుకోబెట్టుకుంటాడు. హరి కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉంటాడు. రాధ వచ్చి హరితో, మనం తీసుకువెళ్దాం హరి, తను నిన్ను అన్నయ్య అని మనస్ఫూర్తిగా పిలుస్తుంది. నువ్వైనా తనను బరువు అనుకోకుండా చూస్తావు అంటే నీ కారులో తీసుకువెళ్ళు, లేదంటే నేను ఒక్కదాన్నే తీసుకువెళ్ళగలను. మీ ఫ్రెండ్ను వెళ్ళి పడుకోమను అని రామ్ను ఉద్దేశించి హరిని చూస్తూ చెప్తుంది. రాధమ్మ, ఏం మాట్లాడుతున్నావు? నీకు కూడా నాదే తప్పు అనిపిస్తుందా? అంటే మీది తప్పని మీకు అనిపించటం లేదా? ఏమని తాళి కట్టారో కానీ కంటికి మింటికి ఏకదాటిగా ఏడిపిస్తున్నారు. తాళి కట్టారు, వెళ్ళి పీకలు తాగా తాగి పడుకున్నారు. సర్లే అని నేను నచ్చ చెప్తే ఇవాళ పాపం భయపడుతూనే రెడీ అయ్యింది. చివరకు తను అనుకున్నట్టే చేశారు. మీకు తనంటే ఇష్టం లేనప్పుడు తాళి ఎందుకు కట్టారు? అదేమైనా ఆట వస్తువా మీ ఇష్టానికి కట్టి తీసేయడానికి? ఎవరో ఏదో చేస్తారు అని కట్టారా? అయితే వాళ్ళకంటే మీరు ఎక్కువ బాధ పెడుతున్నారు తాళి కట్టి. ఒక ఆడదానిగా తన బాధ చూసి నేను తన వైపు నిలబడుతున్నా. నాకు తన తప్పు ఎక్కడ కనిపించటం లేదు. మీరు తాళి కడితే తల వంచింది. ఇవాళ నేను బలవంతం చేస్తే తన సర్వస్వం మీకు అప్పగించటానికి సిద్ధమైంది. తప్పు ఏదైనా జరిగిందంటే అది ముందు మీరు చేశారు.
ఇప్పుడు నేను చేశాను. కానీ పాపం శిక్ష ఏమి ఎరగని సీత అనుభవిస్తుంది. రాధమ్మ, నేను తన మెడలో ఇష్టంగానే తాళి కట్టాను. తనకు నేనంటే ఇష్టమో లేదో తెలియకుండా నేను ఏదైనా చేస్తే వేరే దారి లేక తల వంచాను అని తను అనుకోకూడదు అనే నా ప్రయత్నం. తన మనసు తెలుసుకుందామనే అనుకున్నా తప్ప తనని బాధ పెట్టాలని కాదు. రాధి, లేట్ అవుతుంది, ముందు కూర్చో, తర్వాత మాట్లాడుకుందాం అంటూ పక్కన డోర్ తెరిచి రాధను చూస్తాడు. రాధ కూర్చోగానే కారును రోడ్డుపై పరిగెత్తించి 30 నిమిషాలకు చేరుకునే హాస్పిటల్కు 15 నిమిషాల్లో తీసుకువెళ్తాడు. హాస్పిటల్ లోపలికి సీతను తన రెండు చేతులతో మోసుకొని వెళ్ళి డాక్టర్ని పిలుస్తాడు రామ్. రాధ కూడా రామ్ను అనుసరిస్తుంది. హరి కార్ పార్క్ చేయడానికి వెళ్తాడు. రామ్కు సీతకు గతం గుర్తు వస్తుందేమో అని భయపడుతుంది. చిచి, ఇలా ఆలోచించటం తప్పు. తన వాళ్ళ దగ్గరకు తను వెళ్ళాలి. తను పడుతున్న మానసిక క్షోభ తగ్గాలి. ప్రేమ నిజమైతే తనకు నేను జ్ఞాపకం ఉంటాను. నన్ను మర్చిపోయినా పర్వాలేదు, కానీ సీత సంతోషంగా ఉండాలి అని భగవంతుణ్ణి రెండోసారి మనసులోనే మొక్కుకుంటాడు. ఇంతలో డాక్టర్ వచ్చి రామ్ను ఏం జరిగింది అని అడుగుతాడు. రాధ రామ్ మొహం తీక్షణంగా చూసుకుంటుంటే రామ్ ఇబ్బంది పడతాడు. అప్పుడే వచ్చిన హరి తన వాళ్ళ గురించి ఆలోచించి కొంచెం ఎమోషనల్ అయ్యింది. ఏడుస్తూ తల పట్టుకొని పడిపోయింది అని చెప్తాడు. డాక్టర్ సీత పల్స్ చెక్ చేస్తూ బాగా స్లోగా ఉండటంతో సిస్టర్ని పిలిచి ఆక్సిజన్ సెలైన్ పెట్టమని త్వరగా అని అరుస్తూ స్ట్రెచర్ వెంట తను కూడా వెళ్ళిపోతాడు. బయట ఉన్న ముగ్గురికి క్షణం ఒక యుగంలా గడిపిస్తుంది. హరి డాక్టర్కి కావాల్సిన మెడికల్వి షాప్ నుండి తెచ్చిస్తుంటే రాధ పక్కన కూర్చుంటాడు రామ్. రాధ చేతిని తన చేతుల్లోకి తీసుకొని I'm sorry Radhamma, తప్పంతా నాదే, నన్ను క్షమించు తల్లి అని ఏడు చేస్తాడు. అప్పటి వరకు పంటి బిగువన భరించిన బాధ కన్నీళ్ల రూపంలో బయటకు వస్తుంది. నాకెందుకు అన్నయ్య సారీ, పాపం తను చాలా బాధపడింది. మీరెందుకు వెళ్ళిపోయారు? ఏం జరిగింది? రాధమ్మ తన గదిలోకి వచ్చి భయపడుతూ నుంచుంటే నేను తనను ఏం చెయ్యను పడుకో అని చెప్పా. దానికి మీరు వెళ్ళిపోవటం ఏంటి? లేదమ్మా, తనను తన ఫ్యామిలీతో కలిశాక నా దారిని నేను వెళ్ళిపోతానన్నాను. ఆ మాటకు తనేమి సమాధానం చెప్పలేదు. నాకు బాధగా అనిపించింది, వెళ్ళిపోయాను. అంటే సీతను ఏమని సమాధానం కోరుకుంటున్నారు మీరు? తను నాతో ఎప్పటికీ కలిసి ఉండాలి అనుకుంటుందో లేదో తెలియకుండా జీవితంలోకి ఇంకో తప్పు చెయ్యొద్దు అనుకున్నా రాధమ్మ. అదే మాట నాతో ఎప్పటికీ ఉండాలి అనుకుంటున్నానని చెప్తే నేను తనను నా చివరి శ్వాస వరకు మహారాణిలాగా చూసుకుంటాను రాధమ్మ. ఆడవాళ్లను మీకంటే బాగా ఎవరూ అర్థం చేసుకోరు అనుకున్నాను. కానీ మీకు అసలు ఆడవాళ్లను అర్థం చేసుకునే మనసే లేదన్నయ్య. రాధమ్మ, అవును, మీకు తోడబుట్టకపోయినా నన్ను మీ సొంత చెల్లిలాగానే చూస్తారు. అదే హక్కుతో చెప్తున్నా, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. తన మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకోవటం తప్ప రాధమ్మ? తాళి కట్టే ముందు అడిగారా నేనంటే ఇష్టమైనా అని? అప్పుడు నాకు వేరే దారి కనపడలేదు రాధమ్మ. ఇప్పుడు మాత్రం వేరే దారి ఉందా అన్నయ్య? నేను బయట వారి కోసం తాళి కట్టాను అనుకుంటుంది.
తన వాళ్ళు కనపడినప్పుడు అది తీసేసి వెళ్ళిపోతుంది కదా రాధమ్మ. బయట వారి కోసం అయితే తాళి తన మెడలో తానే వేసుకునేది కదా, మీరు కట్టాల్సిన అవసరం లేదు అనుకుంటా. దేవుడు ముందు తాళి పెట్టి, బొట్టు పెట్టి, మెట్టెలు పెట్టి మీ వాళ్ళు కనపడగానే వెళ్ళిపో అంటే అన్నీ తీసేసి వెళ్ళిపోతుందా? అలా అని ఎలా అనుకుంటారు అన్నయ్య? ఇదేనా మీరు ఆడవాళ్ళ గురించి అర్థం చేసుకుంది?
అలా అని నేను తొందరపడితే తర్వాత మా ఇద్దరి జీవితాలు అర్థం లేకుండా మిగిలిపోతాయి రాధమ్మ. నాకు తనంటే ప్రాణం. లోయలో నుండి బయటకు తేవటానికి ఎత్తుకున్నప్పుడే నా మనసు తనతో ముడిపడిపోయింది. తను నన్ను వదిలి వెళ్ళినా నేను తన జ్ఞాపకాలతో బ్రతకగలను. కానీ మా కాపురానికి గుర్తుగా పిల్లలు పుడితే వాళ్ళు అమ్మ లేకుండా పెరగాల్సి వస్తుంది. అది నేను ఈ జన్మకి జరగనివ్వను. నా రాత నా పిల్లలు అనుభవించకూడదు. తల్లి లేని బాధ నా కోరికతో నేను నా పిల్లలకు పంచి ఇవ్వను. అన్నయ్య, ఎందుకు మీరు ఇంత నెగిటివ్గా ఆలోచిస్తున్నారు? ప్రేమించిన వాడి కోసం నేను నా ఫ్యామిలీని వదులుకోలేదా? అలాగే తను కూడా మీ ప్రేమను వదిలి వెళ్ళదు. నీ విషయం వేరు రాధమ్మ. నీకు అన్నీ తెలిసి హరి కోసం వదిలి వచ్చావు. తను అలా కాదు. నన్ను ప్రేమించలేదు. నా కోసం తన వాళ్ళను వదులుకోలేదు. గతం గుర్తు లేకుండా ఉన్న తనను నేను బలవంతంగా రిలేషన్లోకి లాగలేను. అలాగని తను లేని జీవితాన్ని కూడా ఊహించుకోలేను.
పెళ్లి చేసుకొని భార్య లేకుండా జీవితాంతం ఉండగలను. తన దృష్టిలో తప్పు చేసిన వాడిలాగా ఉండలేను రాధమ్మ. అన్నయ్య, సీతకు కూడా మీరంటే చాలా ఇష్టమే. నాకు సీత అంటే ఇష్టం కాదు, ప్రాణం. నేను తనకు ఇష్టం నుండి ప్రాణంగా మారినప్పుడు మా మధ్య ఉన్న అన్ని హద్దులు చెరిపేస్తా. కానీ అప్పటి వరకు నా హద్దుల్లో నేను ఉంటాను. తన వాళ్ళు వచ్చాక తనేం చేయాలో తెలియకుండా ఇప్పుడు ఉన్న పరిస్థితికి తల వంచి తర్వాత తను బాధపడటం నాకు ఇష్టం లేదు. దయచేసి ఇందులో నన్ను తప్పు పట్టకు తల్లి, ప్లీజ్. కాసేపటికి డాక్టర్ పిలుస్తున్నారు అని నర్స్ చెప్పటంతో రామ్, రాధ, హరి వెళ్ళి డాక్టర్ ముందు కూర్చుంటారు. ఆ అమ్మాయికి మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఇవ్వకండి. మళ్ళీ మళ్ళీ స్పృహ తప్పటం ఆమెకు మంచిది కాదు. అలా అయినప్పుడు కోమాలోకి పోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. తనను మానసికంగా బాధ పెట్టకూడదు. ఒక పసిపాపలా చూసుకోవాలి. మీకు కుదరకపోతే ఎక్కడనైనా ఆశ్రమంలోనైనా వదిలేయండి, లేదా పోలీస్ స్టేషన్లోనైనా అప్పగించండి. కానీ తన ఆరోగ్యంలో ఆటలాడకండి అని కొంచెం కోపం కలిసిన గొంతుతో హెచ్చరిస్తాడు. హరి ముందుగా తేరుకొని, లేదు డాక్టర్, మేము తనను బాగా చూసుకుంటాము. తనను నా సొంత చెల్లిలాగా చూసుకుంటా. ఇకపై తనకు ఇలా జరగనివ్వము డాక్టర్ గారు. ఇప్పుడైతే తనకు ఏం ప్రాబ్లం లేదు కదా అంటాడు హరి డాక్టర్ని చూస్తూ. అది తను స్పృహలోకి వచ్చాక చెప్తాను. ఇప్పుడు నేను కూడా ఏమీ చెప్పలేను. Let's hope for good అంటూ లేచి సీత ఉన్న రూమ్ వైపు అడుగులు వేస్తాడు. డాక్టర్ని అనుసరిస్తారు మిగతా ముగ్గురు. టైం గడుస్తున్నా సీత స్పృహలోకి రాకపోవటం రామును కలవరపరుస్తుంది.
కొద్దిసేపటికి సీతకి స్పృహ వచ్చింది అని సిస్టర్ చెప్పటంతో పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తారు రామ్, హరి, వాళ్ళ వెనక రాధ. ఇంతలో డాక్టర్ వచ్చి చెక్ చేసి రామ్ను హరిని పక్క గదిలోకి పిలిచి మెడికేషన్ ఇంకా తనను ఎలా చూసుకోవాలో చెప్పి డిశ్చార్జ్ చేసి పంపిస్తాడు. ఇంటికి వెళ్ళాక రామ్ సీత ముందు మోకాళ్ళపై కూర్చొని సీత రెండు చేతులు పట్టుకొని నన్ను క్షమించు సీత అంటాడు గొంతు వణుకుతుంటే బాధగా. సీత తన రెండు చేతులు వెనక్కి లాక్కోవాలని చూస్తుంది. కానీ రామ్ బలంగా పట్టుకొని ఉండటంతో తన ప్రయత్నం ఫలించదు. హరి రాధ వైపు చూస్తూ మనం వెళ్ళిపోతే వాళ్ళు మాట్లాడుకుంటారు అని కళ్ళతోనే చెప్తాడు. రాధ సరే అంటుంది. హరి రాధ ఒకరి తర్వాత ఒకరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రామ్ని చూస్తూ మీరు పైకి లేవండి, ఏంటిది అంటుంది సీత. లేదు పొట్టి, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. కోపం ఉంటే నన్ను కొట్టు, కానీ ఇలా నీ ఆరోగ్యం పాడు చేసుకోకురా అంటూ తన చేతుల్లో సీత చేతులు పట్టుకొని రెండు చెంపలు కొట్టించుకుంటాడు. ఏం చేస్తున్నారు మీరు, వదలండి, మీరేం తప్పు చేయలేదు. నిజం చెప్పాలంటే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నదే మీ వల్ల. ప్లీజ్ లేవండి అంటూ సీత తన రెండు చేతులు విడిపించుకొని రామ్ భుజాలు పట్టి పైకి లేపుతుంది. రామ్ పైకి లేచి సీతను బిగ్గరగా కౌగిలించుకొని నన్ను క్షమించు పొట్టి, ప్లీజ్ ఫర్గివ్ మీ అంటూ కళ్ళ నీళ్లతో అడుగుతాడు. సీత రామ్ వెన్నుపై నిమురుతూ మీరు ఏం తప్పు చేశారని ఇంతగా క్షమాపణ అడుగుతున్నారు అంటూ ఓదారుస్తుంది. కాసేపటికి తేరుకున్న రామ్ పడుకుందాం పద పొట్టి, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది అంటూ తన డ్రెస్ మార్చుకోవడానికి వేరే రూమ్లోకి వెళ్ళిపోతాడు. సీత ఎప్పట్లాగే తన ప్లేస్లో పడుకుంటుంది. రామ్ వచ్చి గుడ్ నైట్ పొట్టి అంటూ ఇంకోవైపు పడుకుంటాడు. తెల్లవారగానే సీత లేచి యథావిధిగా తన పనులు ముగించుకొని ఫ్రెష్ అయ్యి రాధ వద్దకు వచ్చేస్తుంది. గుడ్ మార్నింగ్ వదిన అంటూ ఒక చిన్న స్మైల్తో పలకరింపుగా రాధ తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పి ఇద్దరు కాఫీ తాగి టిఫిన్ చేసే పనిలో పడతారు. రాధ స్టవ్ ముందుకు వెళ్ళగానే కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే అలాగే సీతను బిగ్గరగా పట్టుకుంటుంది. సీత రాధను కింద పడకుండా అలాగే పట్టుకొని అక్కడే ఉన్న చైర్పై కూర్చోబెడుతూ అన్నయ్య అన్నయ్య అని గట్టిగా అరుస్తుంది. వాష్రూంలో ఉన్న హరికి సీత కేక వినిపించి పరిగెత్తుకుంటూ వస్తాడు. అప్పటికే రాధకు కళ్ళు తిరగటం ఆగిపోతుంది. కళ్ళు తెరిచి సీత ఇచ్చిన గ్లాస్ అందుకొని నీళ్లు తాగి కాస్త స్థిమిత పడుతుంది. హాల్లోకి వచ్చిన హరి ఏమైంది అని కంగారుగా చూస్తాడు రాధ వైపు. ఏం లేదులే హరి, కాస్త కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే సీత పట్టుకొని వచ్చి కూర్చోబెట్టింది. భోజనం సరిగా తినవు, రాత్రి నిద్ర కూడా లేదు, వెళ్ళి పడుకో, కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఈ పూటకి టిఫిన్ బయట నుండి తెస్తాను అంటుంటే సీత నేను చేస్తానన్నయ్య, సగం వంట అయిపోయింది అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో రామ్ కూడా రావటంతో హరికి రామ్కు ఇద్దరికి కాఫీ ఇచ్చి టిఫిన్ ప్రిపరేషన్లో ఉంటుంది సీత. రాధ కూర్చొని ఉండటం చూసి ఏమైంది రాధమ్మ అని అడుగుతాడు రామ్. ఏదో కాస్త కళ్ళు తిరుగుతూ ఉంటే కూర్చున్నా అన్నయ్య అంటుంది రాధ. రాత్రి నిద్ర సరిపోలేదు అందుకేనేమో, టిఫిన్ తినేసి కాసేపు రెస్ట్ తీసుకో, లంచ్ మేము బయటే చేస్తాము అని అంటాడు రామ్. లంచ్ కూడా చేస్తాను రామ్ గారు, ఆల్రెడీ అయిపోవచ్చిందని ఆ కిచెన్లో నుంచే సీత అరుస్తుంది. నీకు వంట చేయటం వచ్చా పొట్టి, ఎప్పుడు నేర్చుకున్నావు? ఈ నెల రోజుల్లో వదిన దగ్గర నేర్చుకున్నాలేండి, భయం లేకుండా తినండి అంటూ వంట ముగించి టిఫిన్ తెచ్చి టేబుల్పై సర్దుతుంది.
అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ ముగిస్తారు. రాధకు తిన్న తర్వాత కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంటుంది. లేచి వాష్రూంలోకి వెళ్ళి మొత్తం వామిటింగ్ చేసుకుంటుంది.